హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో పిల్లల నుండి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినే ఇన్స్టెంట్ పాస్తా రెసిపీని చేసి చూపించబోతున్నానండి. ఈ పాస్తాని తయారు చేసుకోవడానికి ఎలాంటి సాక్సులు కానీ మసాలాలతో పని లేకుండా ఇన్స్టెంట్గా అన్ని మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. డిన్నర్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా స్నాక్స్ కింద అయినా the best recipe అని చెప్పుకోవచ్చండి. మరి ఈ టేస్టీ అయిన పాస్తా రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో సోలేట్ చేయకుండా మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. సూపర్ టేస్టీగా ఉండే ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద గిన్నెని పెట్టుకుని ఇందులోకి 4 కప్పుల దాకా నీళ్ళని పోసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్, పావు టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని నీళ్ళని లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 1 కప్పు దాకా టమాటా ముక్కలు వేసుకోండి. ఇందులోనే ఒక 4 ఎండుమిర్చిని వేసుకుని నీళ్లు పోయకుండా ఫైనల్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ప్యూరీ కింద గ్రైండ్ చేసుకుని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ నీళ్ళని చూద్దామండి. నీళ్లు చక్కగా మరిగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పులు దాకా పాస్తాని వేసుకోండి. ఇప్పుడు ఈ పాస్తాని 10 నుంచి 12 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మనకి పాస్తా వైట్గా వచ్చాయంటే మనకి ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము. నైక్ని తీసుకుని నైక్ తోటి ఇలా కట్ చేస్తే ఇలా బ్రేక్ అయిపోవాలి. ఇలా బ్రేక్ అయిందంటే మనకి పాస్తా చక్కగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఇలా జల్లెడతోటి ఫిల్టర్ చేసుకోండి. వీటిపైన వెంటనే చల్లటి నీళ్లు వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వలన మనకి పాస్తా తిక్కిపోకుండా మనకి తినేటప్పుడు పంటికి అంటుకోకుండా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వెల్లుల్లి తరుగు, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిమిర్చి వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయ్యాక ఇందులోకి పావు కప్పు దాకా ఉల్లిపాయ తరుగు, పావు కప్పు దాకా క్యాబేజీ తరుగు వేసుకోండి. అలాగే పావు కప్పు దాకా క్యారెట్ తరుగు, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా బీన్స్, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పచ్చి బఠానీ కూడా వేసుకోండి. ఈ వేసిన వెజిటేబుల్ అన్నీ పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వెజిటేబుల్ అన్ని చక్కగా ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ దాకా పసుపు, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా మ్యాగీ మసాలా వేసుకోండి. మీ దగ్గర మ్యాగీ మసాలా లేదనుకోండి, వీటి బదులు గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఈ వెజిటేబుల్కి బాగా పట్టేలాగా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేసుకుని టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన పోయే వరకు 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం టమాటా ప్యూరీ కోసం మంచి పండనివి, మంచి కలర్ ఉన్న టమాటాలు తీసుకుంటే ఈ పాస్తా మంచి కలర్, మంచి టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇలా టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన పోయే వరకు ఇలా దగ్గర పడే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లవర్ని నీళ్ళలో కలుపుకొని ఇప్పుడు ఈ వెజిటేబుల్లోకి వేసేసుకోవాలి. ఈ కార్న్ఫ్లవర్ వేయడం వల్ల ఎటువంటి సాక్సులు వేయపోయినా ఈ పాస్తా చాలా టేస్టీగా, గ్రేవీగా, జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తాని వేసుకుని ఈ గ్రేవీ అంతా పాస్తాకి బాగా కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. లాస్ట్గా ఒక నిమిషం పాటు గరిటెతో కలుపుతూ మంటని లో టు ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకుంటే మనకి జ్యూసీ జ్యూసీ అయినా టేస్టీ అయినా పాస్తా మనకి రెడీ అయిపోతుంది. వీటిని స్ప్రింగ్ ఆనియన్స్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ పాస్తా రెసిపీ మనకి రెడీ అయిపోయినట్టే. ఎటువంటి సాక్సులు కానీ మసాలాలు కానీ వాడకుండా అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా, ఇన్స్టెంట్గా, చాలా క్విక్గా తయారు చేసేసుకోవచ్చు ఈ పాస్తా రెసిపీని. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తినేస్తారండి. బ్రేక్ఫాస్ట్లోకైనా, నైట్ డిన్నర్లోకైనా, స్నాక్స్ కింద అయినా ఎలాగైనా చేయొచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. అందరు చాలా ఇష్టంగా తింటారండి. మనం ఇలా ఇంట్లో హెల్తీగా చేసి పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు బయట తింటారండి. చాలా హెల్తీగా చేసుకోవచ్చు. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్స్టెంట్ పాస్తా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్ట్ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. మన ఛానల్లో ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టుకు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టికి మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.